Welcome to RK Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో ఒంగోలు జాతి పెద్ద సైజులో ఉన్నటువంటి గిత్తను తెచ్చినటువంటి వ్యాపారస్తులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఈ యొక్క గిత్త రేట్ ఏం చెప్తారనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మరి పెద్ద సైజులో ఉన్నటువంటి గిత్తను తెచ్చినటువంటి వ్యాపారస్తులు బీరయ్య గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఈ యొక్క గిత్త రేట్ అనేది తెలుసుకుందాం. ఏం చెప్తున్నాను?
4,50,000 చెప్పిన.
4,50,000, 4,50,000 ఫ్రెండ్స్. మరి 4,50,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు.
3.20కి అడుగుతున్నారు, ఇస్తలేను.
3.20కి అడుగుతున్నారు. 3,20,000కి అడుగుతున్నారంట. మరి ఫైనల్గా అయితే ఎంతకి ఇవ్వాలనుకుంటున్నారు మీరు? మరి
4 లోపల చెప్ప అంటున్నారు. వాళ్ళ దగ్గరకు వస్తే చూసి చెప్తా.
ఒకసారి నెంబర్ చెప్పు.
9948395162.
9948395162. Address Sandapur గ్రామం, వనపర్తి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్.
Sandapur, వనపర్తి మండలం.
మనకి 4,50,000 అయితే చెప్తున్నారు. వ్యాపారం అయితే నడుస్తుంది. మరి చూస్తున్నారు మొత్తానికి.
बकरीद में 5 लाख देता.
వయన అయితే చిరు.
बकरीद में क्या बिल में बड़ा
मालूम होता बोलो,
మళ్ళీ ఎంత అన్నది 4,50,000 చెప్పిన.
सीधा बोलो, बोलो सीधा बोलो, सीधा नहीं है वो।
सीधा बोलिया बकरीद में 6 लाख 50 बोलता, 5 लाख ऊपर में बिक गए तो हम बोलता.
अन्ना अन्ना, मैं बकरीद को आया, मैं आया मेरे वास्ते, इसका रेट सीधा सीधा बोलो बोलो।
तुम पूछो.
मैं जो काम को लेके आना है मेरे को ऐसा गायों पे चढ़ता क्या देखना है।
ఆయన పట్టుకున్నానికి ఎద్దును ఆపిన.
4.50, 4.50 చెప్పినావు కదా, ఇంకా మన తక్కువ చేస్తావా?
అవును,
ఇంకా రెడీ చెప్పు నువ్వు.
మీరు అడుగు పైన.
చెప్పు నేను అదే
ఇప్పుడు కొంచెం ఏక్ మినిట్,
क्या बोलो, फाइनल बोलो बोलो नहीं बोलता
నీకు నామ్ లగా
నేను ఎక్కువ చెప్పలే, పొద్దున్నే బోనియా ఎక్కువ చెప్పలే, రేటు దగ్గర చెప్పిన.
దగ్గర ఇది దగ్గర కాదు, మస్తు దూరం ఉన్నది, దగ్గరది లేదు ఇది.
కొద్దిగానే దిగుతా. లే, నేను ఎంతసేపునా కొద్దిగానే దిగుతా, ఎక్కువ దిగాను.
నజ్దికి పోలే ఎవరు
तो अपन ले लेंगे।
एक रेट बोलो, जमा कुछ नहीं जमा करिए.
उनको फाइनल बोलो बोलो अपन पहुंच के एक ही मिनट में जवाब दे देंगे बोलो। जैसा सौदा नहीं होता
वैसा नहीं बोलते बोल रहा हूँ, अपना नाम लगा बोल रहे.
కూర్చో.
नहीं बोलता मैं,
పాడ వచ్చామే ఒంగ బౌద్ధ
बहुत दूर है वो।
చెప్పు ఎంత రేట్ చెప్పు.
పాడ సీదా అదే 4,50,000 అమ్ముతా. దీని ఏంటంటే నీవు వచ్చినందుకు నేను ఇస్తా అని చెప్పిన.
బోలో బోలా
ఇప్పుడు అమ్ముతా.
లాస్ట్ ఎంత నీ బేరం సీదా.
గోల్ మే
అది మాకు బక్రీద్ కోసం అవసరం లేదు అది.
మన ఇద్దరం ప్రేమించుకున్నాం దాన్ని. దీన్ని
విన్నావా? చెప్పు సీదా సేపు ఎంత చెప్పిన రెండు
అడుగు. సీదా అడుగు, నువ్వు కరెక్ట్ అడుగు, చెప్తాలే.
అరే ఉండా, బేరం అడిగితే ఉరుకుతావు యాడికి బొచ్చుకాడికి.
లెక్క మీద అడగాలి.
నువ్వు కూడా లెక్క మీద చెప్పాలా
అడుగుతాడు కానీ ఉండు.
చెప్పనా చెప్పు.
మరి నువ్వు?
అడగానే నువ్వు అడుగు.
అట్లా ఏ ఇతల బేరం ఉంది, కొంచెం ఉండు. ఊక ఉత్త మాటలు.
సార్ రెడీకి ఎంత రెడీ చెప్పు నీది.
చెప్పనా?
చెప్పు చెప్పు.
అడిగినా కోపడదు, చెప్పు.
4.30.
ఏ నాలుగు గీలు కాదు కానీ ఇచ్చే చెప్పు.
బాగా నాలుగు ఏం కాదు, చెప్పేది ఒకటి చెప్పు.
అన్న మీరు అడగండి అన్న, ఆయన చెప్పేది
ఎంత కష్టది కథం.
నీవు అడుగు.
అడుగు.
నేను అడిగినా
అట్లా కాదులే, నువ్వు అడగడం కాదు, అని చెప్పుకోవడం కాదు, నువ్వు కూడా లెక్కతో అడుగు.
చెప్పినా కదా నేను కూడా.
నేను లెక్క మీద అడుగుతున్నా.
ఆడేం వస్తుంది అన్న, నువ్వు అట్లా అడుగుతావు?
మరి ఎంత కష్టం చెప్పు మన కదా మరి.
చెప్పురా. ఏయ్.
చెప్పానా?
చెప్పినామా?
అట్లా కాదు చెప్పు.
అరే కోడని చూసి అడుగు ఒకసారి, అక్కడ దింపు కోడేనా ఎట్లా ఉంది
చూసినాలే,
సరిగా సరిగా చెప్పు, ఊక అక్కడ పంచాయతీ.
అడుగు.
నువ్వు చెప్పు.
చెప్పు, సీదా సీదా చెప్పు.
సీదానే చెప్పిన.
చెప్పు ఎంత
అరే కోడే జరగ, కోడే ఒకసారి చూడండి, కోడే జరు
అడుగు, నువ్వు అడుగు. ఉన్నాను కాదులే, చూసిండ్రు కోడి చూసిండ్రు కానీ నువ్వు కదా పైసలు ధర చెప్పు.
చూసినా అంతా అయిపోయింది.
అడుగు చూసుకో.
నువ్వు చెప్పు, నేనేం అడగాల, నువ్వు చెప్పు.
నేను చెప్పిన 4,50,000 చెప్పిన, 4.30 అంటున్నా.
నేను 2 లక్షలు అన్నా, నువ్వు ఎంత అంటున్నావు ఇప్పుడు ఫైనల్?
అవన్నీ కాదు కానీ
అరే నీవు అడగాలి ఇప్పుడు ఒకటి.
నేను చెప్పినా 2 లక్షలు చెప్పినా, ఇంకేం అడగాల?
నేను ఈ 5,000 దిగాలే, 10,000 దిగాలే.
నేను రెండు అన్నా, ఇంకేం కావాలి నీకు?
నేను 4,50,000 చెప్పి 4.30 అన్నా.
అన్నా వాడు ఎంతనే చెప్పాను, నేను నిజం కాడికి అడుగు, నువ్వు అడుగు,
నువ్వు కరెక్ట్,
అడుగునా?
నీవు అడుగు.
ఎంత పట్టుకుంటా అడుగు, చెప్పుదాం.
అరే భయ్యా.
కూర్చో. అవును మీరు అడగాలి.
4.30 వద్దు, 4 వద్దు, 4 పట్టుకో.
ఏ నీదే
ఒక బీర బాగా నీదలే ఆగనా?
ఏయ్, ఆగు, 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 ఏ, ఉన్నాను కానీ అడుగు,
నీదే వస్తుంది. నేను కేర్ చేస్తా, నువ్వేం కేర్
అడుగునా?
అడగానా అడుగు, అడగానా.
కాదు కానీ ఊకే ఎందుకు?
ఈ దూడ వచ్చేసి 69,000 ఫ్రెండ్స్, మరి 69,000కైతే సేల్ అయిపోయింది. దూళ్ళ వ్యాపారం అయితే నడుస్తుంది.
రావు రావు మన పిల్లవాడు అమ్ముకుంటాడు పో. అమ్ముకునే తోడే కానీ నేను కూడా అమ్మనికనే కాదు చెప్పేది, మనం కూడా ఏం చెప్తాం.
లక్షకు అడుగుతున్నారు. 1,26,000, 1,26,000 చెప్తున్నారంట మరి ప్రస్తుతానికి.